నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తన త్యాగానికి విలువ లేకుండా పోతోందంటూ ఆ మాజీ ఎమ్మెల్యే తెగ ఫ్రస్ట్రేట్ అవుతున్నారా? నువ్వు తోపు తురుమంటూ నాడు తెగ పొగుడేసిన వాళ్లు నేడు కాళ్ల కిందకు నీళ్లు తెస్తున్నారంటూ ఫీల్ అవుతున్నారా? తొందరెందుకు, కాస్త వెయిట్ చేద్దామని ఆయన అంటున్నా అనుచరులు కుదురుగా ఉండనివ్వడం లేదా? అవతలోళ్ళు తగ్గు తగ్గంటుంటే నేను తగ్గేదేలే అంటున్న త్యాగరాజు ఎవరు? ఆయన అసహనానికి రీజన్ ఏంటి? వర్మ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే. పొత్తు ధర్మంలో భాగంగా pawan kalyan కోసం తన అసెంబ్లీ టికెట్టు త్యాగం చేసిన టీడీపీ నేతగా ఎలక్షన్ టైంలో రేంజ్లో ఎలివేషన్ వచ్చిన వ్యక్తి. ఎన్నికలైపోయాయి. పిఠాపురంలో పవన్ దుమ్ము దులిపేశారు. డిప్యూటీ సీఎం అయ్యారు. 2 నెలలు గడిచినా తన భవిష్యత్తేంటో తేలకపోగా లోకల్ జనసేన నాయకుల వైఖరితో ఉక్కిరిబిక్కిరవుతున్నారట మాజీ ఎమ్మెల్యే. ఇందుకేనా నేను సీటు వదులుకుంది? అప్పుడు చెప్పిన ఆహా ఓహోలన్నీ ఇప్పుడేమయ్యాయి అంటూ వర్మ తెగ ఫీలైపోతున్నట్లుగా చెవులు కొరికేసుకుంటున్నారు. నేరుగా pawan kalyan వచ్చినప్పుడు తప్ప ఇతర సందర్భాల్లో ఎప్పుడూ ఏ కార్యక్రమంలోనూ తనను ఇన్వాల్వ్ అవనీయడం లేదని ఫ్రస్ట్రేట్ అవుతున్నారట. ఏళ్ల తరబడి కష్టపడి తాను నిర్మించుకున్న సామ్రాజ్యంలోకి ఎవరో చొరబడి పెత్తనం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారట వర్మ. లోకల్ జనసేన లీడర్లకు ఆయనకు మొదట్నుంచి ఉన్న గ్యాప్తో ఇప్పుడు వాళ్లు లైట్ తీసుకుంటున్నారట. మాజీ ఎమ్మెల్యే పార్టీ కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొంటూ wait and see formula apply చేస్తున్నా అనుచరులు మాత్రం ఆగలేక తెగ రగిలిపోతున్నారట. ఎన్నికల సమయంలో జనసేన కోసం తామెంతో చేశామని ఇప్పుడిచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నిస్తున్నట్టుగా తెలిసిందే. మరోవైపు కాకినాడ ఎంపీ ఉదయ్కి వర్మకి ముందు నుంచి పొసగడం లేదు. ఇప్పుడు ఇద్దరూ కనీసం మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడటం లేదంటున్నారు. ఉదయ్ గతంలో జనసేన పిఠాపురం కోఆర్డినేటర్గా ఉండేవారు. అప్పట్నుంచి ఇద్దరి మధ్య విభేదాలున్నాయి. అటు అధికారులు కూడా స్థానిక జనసేన నాయకులకే ప్రాధాన్యం ఇవ్వడాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతోందట వర్మ వర్గం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జరిగిన కొన్ని ఘటనల్ని గుర్తు చేసుకుంటూ అసలు ఏ ప్రోటోకాల్ ప్రకారం జనసేన నాయకులకు ప్రాధాన్యమిస్తున్నారని ప్రశ్నించినట్టు తెలిసిందే. ఇక ఆ మధ్య వరలక్ష్మి పూజా కార్యక్రమాల్లో కూడా రెండు వర్గాల మధ్య విభేదాలు బయటపడ్డాయి. శ్రీపాద శ్రీవల్లభుడి ఆలయంలో పూజల కోసం ఏటా టికెట్స్ పంపిణీ చేస్తారు. ఎంతో ప్రాశస్త్యమున్న ఈ ఆలయంలో పూజలంటే భక్తులకు కూడా సెంటిమెంట్. ఈ క్రమంలో ఈసారి పూజల విషయంలో మొత్తం జనసేన నేతలే లీడ్ తీసుకున్నారట. తనకు కనీసం ఆహ్వానం కూడా లేదని ఓపెన్గానే స్టేట్మెంట్స్ ఇచ్చారు వర్మ. అలాగే ఇక పూజా టికెట్లు ఎవరిని అడగాలని ప్రశ్నిస్తున్నారాయన. అమ్మవారి ఆగ్రహానికి గురవ్వకుండా తన అనుచరులతో కలిసి దర్శనానికొచ్చారని అన్నారాయన. ఈ మొత్తం ఎపిసోడ్తో పిఠాపురంలో వర్మను దూరం పెట్టారన్న విషయం అర్థమవుతోందని అంటున్నారు పరిశీలకులు. ఇప్పుడు తానేమీ చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నానని ఆయన కూడా అనుచరుల దగ్గర అంటున్నట్టుగా తెలిసిందే. అసలు టీడీపీ అధినాయకత్వం క్లారిటీ ఇవ్వకుండా తానేం చేసినా ఉపయోగం ఉండదని చెప్తున్నారట వర్మ.
మరోవైపు డిప్యూటీ సీఎం pawan kalyan బిజీగా ఉన్నారు కాబట్టి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఆయన చేయాల్సిన పనులను మాత్రమే తాము చేస్తున్నామని క్లారిటీ ఇచ్చేస్తున్నారు జనసేన నాయకులు. తమకు అప్పగించిన బాధ్యత నిర్వహిస్తున్నాం తప్ప వ్యక్తిగతంగా ఎవరితోనూ విభేదాలు లేవని అంటున్నట్టుగా సమాచారం. మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వర్మ కూటమి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు, కానీ ఆయన గ్యాప్ మెయింటైన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. పవన్ వచ్చినప్పుడు కలిసెళ్లడం తప్ప ఎందులోనూ ఇన్వాల్వ్ కాలేకపోతున్నారని, ఎవరో వచ్చి ఇక్కడ పెత్తనం చేయడం ఏంటని అంటున్నట్టుగా చెప్పుకుంటున్నారు. మొత్తానికి పిఠాపురంలో పరిస్థితి తగ్గు వర్మ తగ్గు అన్నట్లు తయారైందంటున్నారు. జనసేన నేతలకు ఆయనకు మధ్య సఖ్యత లేకపోవడంతో కలిసి కూర్చునే పరిస్థితులు కనిపించడం లేదు. మరి ఈ మొత్తం ఎపిసోడ్ను రెండు పార్టీల పెద్దలు ఏ విధంగా సెట్ చేస్తారో చూడాలి.